ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఇది కంచి పరమాచార్యుల వారి యొక్క లీలల గతంలో కొన్ని ప్రస్తావించాను. వాటిని మీకు మరికొన్ని ఈ రోజునండి ఒక మరణ దశలో ఉన్న ఆయనకండి స్వామి అన్నిట్లో తనకు వ్యతిరేకంగా తనని నిందించిన వాడండి. చూడండి ఇక్కడ అదే భగవద్గీతలో చూడండి, అభయం సర్వభూతేభ్య అని కృష్ణ పరమాత్మ ఎలా చెప్పాడో సమస్త ప్రాణులు ఆయనకి ఆ తేడా ఉండదండి సిద్ధపురుషులకి. దానికి ముందు ఒక విషయం మీకు మనవి చేస్తానండి. ఇదేంటంటే ఎస్టీజీ వరదాచార్య గారిని బందర్ సమీపంలో గూడూరు వాస్తవ్యులు అక్కడ సంస్కృత కళాశాల పెట్టి దాన్ని నడిపి ఏమండి ఎంతోమంది ఆయన ఏం చేశాడంటే సంస్కృత పండితులను తయారు చేశాడండి. అది గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఆయన దగ్గర సంస్కృత వరదాచార్య గారి నేను చదువుకున్నాను గొప్పగా చెప్పుకునేటువంటి పండితులు ఎంతోమందిని శిష్యులు తయారు చేసిన ఆయన ఒక పర్యాయం ఏం జరిగిందంటే భద్రాద్రి రామాలయ పునరుద్ధరణ జరగాలని గతంలోనండి. అప్పుడు దేవాదాయ మంత్రిగా కల్లూరి చంద్రమౌళి గారు ఉన్నారు ప్రభుత్వం తరఫున. ఈయన ఉపాధ్యక్షుడిగా నియమించి ఎవరు వరదాచార్య గారిని వీళ్ళందరూ కమిటీ వేసుకొని నిర్మాణం చేసిన తర్వాత అక్కడ గర్భాలయం మళ్ళీ ఎలా పాత తీసేశారు, ఎలా చేయాలి అంటే కొంతమంది ఏమో అబ్బా కొంచెం విశాలంగా కట్టాలండి, మరీ అంత చిన్నదైతే ఎలాగా అని వీళ్ళు వీళ్ళ వర్గం అండి. ఊళ్ళో గ్రామస్తుల వాళ్ళు అలా రామదాసు ఎలా కట్టాడో అలాగే ఉండాలి, ఆ గర్భాలయం ఆ కొలతలు మార్చొద్దని ఒక్క వర్గం, ఇట్లా వాళ్ళలో వాళ్ళకి భిన్నాభిప్రాయాలు వచ్చి ఇది శాసనసభ వరకు వెళ్ళిందండి. వెళ్ళిన తర్వాత అప్పుడు ఆగమ శాస్త్ర పండితులు వాళ్ళు అంతా సంప్రదించిన తర్వాత వీళ్ళందరూ కలిసి కంచి కామకోటి పీఠాదులైన జయేంద్ర చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారిని అధ్యక్షులుగా పెట్టి ఆయనకు మనం ఉభయపక్షాలు వాదనలు వినిపిద్దాం, ఆయన ఏ విధంగా తీర్పు చెబితే ఆ విధంగా మనం ప్రవర్తిద్దామని వీళ్ళు నిర్ణయం తీసుకున్నారండి. తీసుకున్నటువంటి సందర్భంలో ఆయన సరే అప్పుడు ఈయన ఈయన కూడా కంచి వెళ్ళి వరదాచార్య గారు ఆయన తన యొక్క వాదనలన్నీ వినిపించాడు, అవతల వాళ్ళు వినిపించారు. ఇవన్నీ విన్న తర్వాత స్వామివారు ఏం చేశారంటే ఈ గర్భాలయ కొలతలు మార్చాల్సిన అవసరం లేదని మూడు వందల సంవత్సరాల కిందట రామదాసు గారు ఏ కొలతలతో గర్భగుడి ప్రమాణం నిర్మించారో పునర్నిర్మాణం కూడా అలాగే చేయటం బాగుంటుందని, కావాలంటే చుట్టూ మీరు ప్రాకారాలు ఇవన్నీ మండపాలు కట్టుకోండి కానీ అది మాత్రం మార్చొద్దు అని ఈయన తీర్పు ఇవ్వటం జరిగిందండి. వెంటనే ఈయనకి వరదాచార్య గారికి దీనికి ఇంకో చిన్న విషయం కూడా ఉందండి. ఈయన వైష్ణవుడు, ఈయన ఆయన శైవుడు, అద్వైతం. అందువలన ఆయన మాకు కావాలని వైష్ణవ దేవాలయానికి ఈ విధంగా తీర్పు చెప్పాడు. అసలు కా శంకర కామకోటి వారి జోక్యమే దీంట్లో మంచిది కాదు, మీరు నేను దీన్ని ఒప్పుకోవట్లేదని అడ్డం తిరిగాండి. అంతటితో ఊరుకోకుండా హైకోర్టుకి వెళ్ళండి, ఈ కేసు వేశారు దీని మీద. హైకోర్టులో వాదనలు జరిగినాయి. కొంతకాలానికి హైకోర్టు వాళ్ళు కూడా పరమాచార్యుల వారు ఏదైతే చెప్పారో నిర్ణయం, దాని ప్రకారమే గర్భాలయ నిర్మాణం, గర్భగుడి జరగాలి అని కోర్టు తీర్పు రావటం కూడా జరిగిందండి. ఇది ఒక విషయం. ఇంక తర్వాత మరి కొంత చాలా కాలం తర్వాత ఈ వరదాచార్య గారికి అనారోగ్యం, వృద్ధాప్యం వచ్చింది, అనారోగ్యం వచ్చిందండి. అప్పుడు మాట కూడా ఇంకా మాట్లాడే స్థితి పోయిందండి. ఒకరోజు రాత్రి అయితే ఆయన డాక్టర్ గారు చూసి ఇంకా లాభం లేదండి, ఈయన అవసాన దశకు వచ్చారని చెప్తే వాళ్ళ మంచం మీద నుంచి తీసి నేల మీద పడుకోబెట్టారు ఈయన్ని. ఇంతవరకు వచ్చినటువంటి స్థితిలో ఈయన కళ్ళు మూసుకొని పడుకోనుంటే ఈ వరదాచార్య గారికి ఈ కామకోటి పీఠాధిపతులైన చంద్రశేఖర చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు కళ్ళు కనిపించారటండి. చూడండి విచిత్రం. కనపడి ఆయన అన్నట, భయపడకండి, మీకు ఇంకా ఆయుర్దాయం ఉంది, మీకు నేను అభయం ఇస్తున్నాను, మీరు మళ్ళీ లేస్తారు, మీరు మళ్ళీ కొంతకాలం జీవిస్తారు, మీరేం భయపడవాకండి అని చెప్పి ఇచ్చి మళ్ళీ మాయమైపోయినట్టు ఆయన కళ్ళు. సరే, ఈయన కాసేపు అలా చూ కళ్ళ ఆయనకు గుర్తొచ్చి గుర్తుంది. ఆ తర్వాత కళ్ళు తెరిచాడు, శరీరం కదులుతున్నది. వెంటనే ఆ పక్కన బంధువులందరూ మళ్ళీ డాక్టర్ గారిని పిలిపిస్తే డాక్టర్ గారు చూసి చాలా ఆశ్చర్యపోయినట్ట, ఇదేమిటండి అవసర దశకు వచ్చిన వాడు ఈయన మళ్ళీ ఎలా బతికాడు అని అనుకొని, సరే ఎలాగైతేనే బతికాడు కదా అని ఆయనకు మందులు ఇచ్చారు. తర్వాత కొంతకాలం, కొన్ని సంవత్సరాలు ఆయన జీవించాటండి. ఏది పోతాడు అనుకున్నటువంటి వరద, ఇది ఎవరో మనం చెప్పడం కాదండి, సాక్షాత్తు వరదాచార్య గారే ఆయన గ్రంథస్థం చేశారు ఈ విషయాలు. అంతేకాదండి, ఆయన మళ్ళీ కంచి వెళ్ళి, అయ్యా ఆయన సంస్కృత పండితుడు కదండి, అందువలన స్వామివారి గురించి కొన్ని సంస్కృత శ్లోకాలు రాసి అవన్నీ కూడా స్వామివారికి వెళ్ళి వినిపించి మా ఇంటికి రండి అని ఆహ్వానించేటండి. అసలు శైవుల్ని వైష్ణవులు పిలవరు, వాళ్ళు భోజనం చేసేటప్పుడు కూడా అసలు వీళ్ళని చూడనివ్వరండి. అటువంటిది ఆయన వాళ్ళ అబ్బాయి వెళ్ళి, ఇద్దరు వెళ్ళి, ఆయన కుమారుడు వెళ్ళి ఆయనకి ఇంటికి పిలిచి ఆయన మేనాలో వస్తుంటే ఆ మేనాని వీళ్ళిద్దరూ కూడా మోసి ఇంటికి తీసుకొచ్చి ఆయనకు భిక్ష ఇవ్వటం జరిగింది అనేది కూడా ఆయన గ్రంథస్థం చేయటం జరిగిందండి. కాబట్టి ఈ విధంగా ఆయన సిద్ధపురుషుడు కాబట్టి ఒక మహానుభావుడికి, ఒక పండితుడికి ఆయన అవసాన దశలో ఆయన్ని కాపాడినటువంటి సంఘటన కూడా మనకు ఇవాళ చరిత్రలో మిగిలిపోయిందండి. అందువల్ల అటువంటి మహానుభావుడైనటువంటి ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి నమస్కారాలు తెలియజేస్తూ స్వస్తి.